భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ బాలల హాస్యానందం నుంచి తుస్సన్న మహిమలు అనే కథల నుంచి బాబోయ్ బొమ్మలు దొంగలు పరుగులు కథ. ఈ కథలు రచించినది కలువకొలను సదానంద గారు. ఇక కథలోకి వెళదాం. వెంకటప్ప అద్భుతమైన జరీచీర నేశాడు. అందరూ అది చూసి ఎంతో మెచ్చుకున్నారు. వెంకటప్ప, రాజుగారు గనక దీన్ని చూశారంటే నీ పంట పండిందన్నమాటే అన్నారు కొందరు. నిజమే కదా అనుకున్నాడు వెంకటప్ప. ఆ మర్నాడే ఆ చీరను తీసుకుని రాచనగరకు బయలుదేరాడు. అతని ఐదేళ్ల కూతురు వీడ్కోలు చెబుతూ, నాన్న, పట్నం నుంచి వచ్చేటప్పుడు నాకు లక్క బొమ్మలు తెచ్చిపెట్టు అంది. రెండు రోజులు కాలినడకన అడవి దాటి పట్నం చేరుకున్నాడు. అదృష్టం కొద్దీ సులువుగానే రాజుగారి దర్శనం లభించింది. వెంకటప్ప తెచ్చిన చీర చూసి రాజుగారు వెయ్యి బంగారు కాసులు బహుమతిగా ఇచ్చారు. తన దరిద్రం తీరిపోయిందని మురిసిపోయాడు వెంకటప్ప. రాజుగారి నుంచి వెంకటప్ప భారీ బహుమానం పొందిన సంగతిని గమనించిన ఇద్దరు దొంగలు ఆ బంగారు కాసులను దోచుకోవడానికి పథకం వేశారు. సభ నుంచి బయటకు వచ్చి రాచనగరలో నడుస్తున్న వెంకటప్పను కలిసి మాట కలిపి ఊరు పేరు అడిగారు. వెంకటప్ప ఆ రాత్రే ఊరికి బయలుదేరుతున్న సంగతిని తెలుసుకున్నారు. మేము అటే వెళుతున్నాం, అందరం కలిసే పోదాం అన్నారు దొంగలు. వాళ్ళు దొంగలని తెలియని వెంకటప్ప ప్రయాణంలో తనకు తోడు దొరికిందని ఎంతో సంతోషించాడు. దుకాణంలో బొమ్మలు బేరం చేస్తుంటే, నీ ఆస్తులన్నీ దేవుడి బొమ్మలు, ఈ బొమ్మలే పిల్లల ఆస్తులు అన్న మాటలు వినిపించాయి. వెంకటప్ప వెనక్కి తిరిగి చూస్తే తుస్సన్న యోగి నవ్వుతూ కనిపించాడు. బాగా చెప్పారు స్వామి అన్నాడు వెంకటప్ప. తుస్సన్న యోగి వెంకటప్పని అతని కూడా ఉన్న వ్యక్తుల్ని చూసి నవ్వుకుని, నాయనా, అవసరం పడి పొరుగురు బయలుదేరాను. మీరు కూడా ప్రయాణికుల్లాగానే కనిపిస్తున్నారు. నన్ను మీతో రానిస్తారా? మీ మేలు మర్చిపోను అన్నాడు. అది విని దొంగలు కంగుతిన్నారు. మరో మనిషి తోడైతే దొంగతనం కష్టమవుతుంది కదా అనేది వాళ్ళ ఆలోచన. నీలాంటి సన్యాసులతో బయలుదేరితే ప్రయాణం సాగినట్టే, కుదరదు అన్నారు దొంగలిద్దరూ ముక్తకంఠంతో. వెంకటప్పకు మాత్రం తుస్సన్నను చూస్తే జాలి కలిగింది. అదేమన్నమాట, సాటి మనిషికి సాయపడకపోతే ఎలా? ఈ సన్యాసిని కూడా మనతో రానిద్దాం అన్నాడు దొంగలతో. దొంగలు ఎటూ చెప్పలేకపోయారు. నీ గుణమే నిన్ను కాపాడుతుంది నాయనా అన్నాడు తుస్సన్న. కూతురి కోసం వెంకటప్ప బోలెడు బొమ్మలు కొన్నాడు.
ఆ సిపాయి బొమ్మలు గుర్రాలు కూడా కొను, బొమ్మల కొలువుకు బాగుంటాయి అంటూ తుస్సన్న సలహా ఇచ్చాడు. అవి కూడా కొన్నాక వెంకటప్పతో కలిసి నడవసాగాడు. దొంగలిద్దరూ మొహమొహాలు చూసుకున్నారు. అవసరమైతే ఇద్దరిని చావగొట్టి మరీ బంగారు కాసులు దోచుకోవచ్చులే అని కూడబలుక్కున్న మీదట దొంగలు కూడా వాళ్ళ వెనకే నడక ప్రారంభించారు. అందరూ కలిసి అడవిలో సగం దూరం వెళ్ళారో లేదో దొంగలిద్దరూ కత్తులు బయటికి తీశారు. మర్యాదగా బంగారు కాసుల మూట బయటికి తీయి, లేకపోతే ప్రాణాలు దక్కవు అన్నారు వెంకటప్పతో. వెంకటప్ప తెల్లబోయి చూస్తుండగానే దొంగలు అతడి సంచి లాక్కున్నారు. బంగారు కాసుల మూటను రెండును దోపుకుని లక్క బొమ్మలున్న మూటను నేల మీద విసిరికొట్టారు. ఆ బొమ్మలన్నీ నేల మీద చెల్లాచెదురుగా పడ్డాయి. ఇదంతా నవ్వుతూ చూస్తున్న తుస్సన్న, లక్క గుర్రాలే నిక్కపు గుర్రాలు, లక్క సిపాయిలే నిక్కపు సిపాయిలు, తుస్ అన్నాడు. ఆశ్చర్యం! కింద పడిన బొమ్మల్లో గుర్రం బొమ్మలు నిలువెత్తు అరబ్బీ గుర్రాలుగా మారిపోయాయి. సిపాయిల బొమ్మలు ఆజానుబాహులైన నిజం సిపాయిలుగా అయిపోయాయి. సిపాయిలు కవచం, శిరస్త్రాణం, కత్తి, డాలు ధరించి ఉన్నారు. సిపాయిలు, ఆ దొంగల పని పట్టండి అన్నాడు తుస్సన్న. తెల్లబోయి చూస్తున్న దొంగలపైకి సిపాయిలు ఉరికి వాళ్ళిద్దరి పెడరెక్కలు విరిచి చెట్టుకు కట్టేశారు. బంగారు కాసుల మూట తీసుకుని వెంకటప్పకు ఇచ్చేశారు. జరుగుతున్నదంతా నోరు వెళ్ళబెట్టి చూస్తున్న వెంకటప్పతో తుస్సన్న, ఈ సిపాయిలు నీకు తోడుగా వస్తారు, నేను వెళ్లాల్సిన దారి వేరు అంటూ చెట్ల చాటుకు మాయమయ్యాడు. కింద పడిన బొమ్మలన్నీ ఏరుకుని సిపాయిలతో వెంకటప్ప ఊరుదారి పట్టాడు. ఇంటి తలుపు తట్టగానే గుర్రాలు సిపాయిలు తిరిగి బొమ్మలుగా మారిపోయాయి. వెంకటప్ప భార్య బంగారు కాసులు చూసి ఎంతో సంతోషించింది. కూతురు బొమ్మలు చూసి సంబరపడిపోయింది. స్నేహితులు, కథ చిట్టి కథ అయినా సరే చిట్టి చిట్టి పాపాయిలకు చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా వింటుంటే. మరి ఈ కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి. ఇక ఉంటానండి, సెలవా మరి.